Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అఖండ rajayogam పట్టబోతున్న, చక్రం తిప్పబోతున్న నాలుగు రాసులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారము రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ చంద్రగ్రహణం ప్రారంభమయ్యే సమయము స్పర్శ సమయము రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు. ఈ చంద్రగ్రహణం పూర్తయ్యే సమయం మోక్షకాలం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు. అంటే ఆద్యంత పుణ్యకాలము మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. అంటే సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ చంద్రగ్రహణం అనేది ఆరు నెలల పాటు ద్వాదశ రాశులలో నాలుగు రాశుల వాళ్ళకి విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ నాలుగు రాశుల వాళ్ళు అద్భుతంగా చక్రం తిప్పుతారు. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే గ్రహణ గోచారము అని ఒక ప్రత్యేకమైన గోచారాన్ని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఆ గ్రహణ గోచారం ఏం చెప్తుందంటే ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో గ్రహణం ఏర్పడినట్లయితే అలాంటి గ్రహణము అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, విశేష రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ రాసుల వారికి ఆ గ్రహణము చక్రం తిప్పేలా చేస్తుందని గ్రహణ గోచారం మనకు తెలియజేస్తుంది. ప్రస్తుతము సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం రాత్రిపూట ఏర్పడుతున్న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. కాబట్టి గ్రహణ గోచారాన్ని మనం పరిశీలిస్తే పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళకి ఇది విశేష రాజయోగాన్ని ఇస్తుంది. ఆ నాలుగు రాసులలో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడే కుంభరాశి మూడో రాశి అవుతుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి తృతీయములో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి ఆరు నెలల పాటు సోదరుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరతాయి. ఆరు నెలల పాటు ధనుసు రాశి వాళ్ళు భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు కొనుక్కునే యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకవేళ స్థలాలు, పొలాలు, భూములు, గృహాలు అమ్ముకోవాలన్నా కూడా చాలా మంచి రేటుకు అమ్ముకునేటటువంటి యోగం ఉంటుంది. ఆరు నెలల పాటు ధనుసు రాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడిన కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. కన్యారాశి వాళ్ళకి ఆరో స్థానంలో షష్టంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇది విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. అంటే ఆరు నెలల పాటు కన్యారాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉండవు. ఎలాంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలున్నా అవన్నీ తొలగిపోతాయి. పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ కన్యారాశి వాళ్ళు తీర్చగలుగుతారు. రుణ బాధల నుంచి సంపూర్ణంగా బయటపడతారు. శత్రు బాధలు సమూలంగా నిర్మూలింపజేసుకుంటారు. బహిర్గత శత్రు బాధలు, అంతర్గత శత్రు బాధలు అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండో రాశి కన్యారాశి. ఆ తర్వాత ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల rajayogam పట్టబోతున్న, చక్రం తిప్పబోతున్నటువంటి మూడో రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడిన కుంభరాశి పదో రాశి అవుతుంది. వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. చంద్రగ్రహణం ఏర్పడిన కుంభరాశి పదో రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి దశమంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళు ఆరు నెలల పాటు ఏ రంగంలో ఉన్నా చక్రం తిప్పుతారు. వృత్తిపరంగా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. హోదా, స్థాయి, స్టేటస్ వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. ఉద్యోగంలో ఉంటే బ్రహ్మాండమైన ప్రమోషన్, బ్రహ్మాండమైన ఇంక్రిమెంట్ వస్తుంది. వ్యాపారంలో ఉంటే వ్యాపారంలో తారాస్థాయికి ఎదుగుతారు. విద్యారంగంలో ఉంటే విద్యలో టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. కెరీర్ పరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి వృషభ రాశి వాళ్ళకి అవకాశం ఉంది. ఈ ఆరు నెలల్లో గవర్నమెంట్ జాబ్ కోసం ఎగ్జామ్స్ రాస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎగ్జామ్స్లో టాప్ పొజిషన్లో ఉంటారు. గవర్నమెంట్ జాబ్ కొట్టే యోగం కూడా ఉంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న నాలుగో రాశి, ఆఖరి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం పదకొండో స్థానంలో ఏర్పడుతోంది. మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుంభరాశి పదకొండో రాశి అవుతుంది. ఏకాదశం అంటేనే లాభం అంటుంది జ్యోతిష శాస్త్రం. అంటే మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. లాభం అంటే ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం, కుటుంబ లాభం, అన్ని రకాలుగా లాభం. ఎందుకంటే పదకొండో స్థానం అంటేనే లాభానికి ప్రతీక. అన్ని విషయాలలో, అన్ని వ్యవహారాల్లో మేషరాశి వాళ్ళకి ఆరు నెలల పాటు విశేషమైన rajayogam, అద్భుతమైన లాభం చేకూరతాయి. బ్రహ్మాండంగా చక్రం తిప్పబోతున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడో తేదీ రాత్రిపూట కుంభరాశిలో ఏర్పడుతున్నటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఆరు నెలల పాటు నాలుగు రాసుల వాళ్ళు చక్రం తిప్పేలాగా చేస్తుంది. విశేష రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే గ్రహణం ఇచ్చేటటువంటి ఫలితం ఆరు నెలల పాటు ప్రభావాన్ని చూపిస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలా చక్రం తిప్పబోతున్న నాలుగు రాసులు ధనుస్సు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి ఈ నాలుగు రాశుల వాళ్ళు అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవటానికి సిద్ధంగా ఉండండి. సెప్టెంబర్ ఏడో తేదీ రాత్రిపూట ఏర్పడుతున్న సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా చక్రం తిప్పేటటువంటి ఈ నాలుగు రాశులు కాకుండా మిగిలిన ఎనిమిది రాశుల వాళ్ళు మాత్రం గ్రహణ సమయంలో ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి, రాహువుకు అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి దుర్గా కవచాన్ని గ్రహణ సమయంలో వింటే చాలా మంచిది, లేదా దుర్గా అష్టోత్తరాన్ని చదివితే చాలా మంచిది. దానివల్ల మిగిలిన ఎనిమిది రాసుల వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చంద్రశేఖరుడైనటువంటి ఈశ్వరుడికి సంబంధించిన చంద్రశేఖరాష్టకాన్ని గ్రహణ సమయంలో చదివినా విన్నా విశేషమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి గ్రహణ కాలంలో విశేష rajayogam పట్టబోతున్న నాలుగు రాసుల వాళ్ళు తప్ప మిగిలిన ఎనిమిది రాసుల వాళ్ళు చంద్రశేఖరాష్టకాన్ని, దుర్గా కవచాన్ని పఠించినా శ్రవణం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా విన్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. rajayogam పట్టే నాలుగు రాసుల వాళ్ళు కూడా ఈ స్తోత్రాలు చదివినా విన్నా రాజయోగాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహము, శివుడి అనుగ్రహము, దుర్గాదేవి అనుగ్రహం వల్ల రాబోయే లాభాన్ని ద్విగుణీకృతం చేసుకోవచ్చు. కాబట్టి గ్రహణ సమయంలో ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి రహస్యాలను తెలుసుకోవాలన్నా, గోచార ఫలితాలు తెలుసుకోవాలన్నా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.